అగ్రవర్ణాల కంచుకోటను బీసీలకు కట్టబెట్టడానికి పెద్ద మనసుండాలి, దాంతోపాటు చాలా సాహసం ఉండాలి. ఈ రెండు కావలసినంతగా ఉన్న నాయకుడు కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు పెద్దపీట వేశారు. బీసీలంటే బ్యాక్వర్డ్ కాదు, బ్యాక్ బోన్ అంటారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దానికి తగ్గట్టే ఆయన బీసీలకు ప్రాధాన్యతనిస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని నర్సాపురం లోక్సభ స్థానాన్ని ఒక సామాన్య బీసీ మహిళకు కేటాయించడం ద్వారా తమ పార్టీ ప్రాధాన్యత ఏంటో మరోసారి చాటి చెప్పారు జగన్మోహన్ రెడ్డి. ఇంతవరకు అన్ని ఎన్నికల్లోనూ అగ్రవర్ణాలే గెలుస్తూ వస్తోన్న ఈ స్థానంలో బీసీ మహిళను నిలబెట్టడం సాహసమే అంటున్నారు రాజకీయ పండితులు. బీసీల పట్ల ఆయనకున్న మమకారం అంత గొప్పదంటున్నారు బీసీ సంఘాల నాయకులు.
నరసాపురం లోక్సభ నియోజకవర్గంలో ఇంతవరకు పదహారు సార్లు ఎన్నికలు జరిగితే పద్నాలుగు సార్లు క్షత్రియులే విజయభేరిని మోగించారు. నరసాపురాన్ని తమ రాజ్యంగా చేసుకునేలారు క్షత్రియులు. కేవలం రెండే రెండు సార్లు కాపులు గెలిచారిక్కడ. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కొత్తపల్లి సుబ్బారాయుడు టీడీపీ తరపున పోటీ చేసి గెలిచి ఎంపీ అయ్యారు. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ ప్రభంజనంలో చేగొండి హరిరామ జోగయ్య కాంగ్రెస్ అభ్యర్థిగా ఇక్కడి నుంచి గెలిచి ఎంపీ అయ్యారు. మిగతా అన్ని ఎన్నికల్లోనూ క్షత్రియులే ఎంపీలు. గత పాలకులు బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా చూస్తే జగన్మోహన్ రెడ్డి మాత్రం రాజ్యాధికారంలో వారి వాటాను పెంచారు. ప్రస్తుత ఎన్నికల్లో ఈ లోక్సభ స్థానం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన న్యాయవాది గూడూరు ఉమాబాలను బరిలోకి దించాలని నిర్ణయించారు జగన్మోహన్ రెడ్డి. నర్సాపురం చరిత్రలో ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా బీసీలకు సీటిచ్చింది లేదు. ఉమాబాలకివ్వటం ద్వారా బీసీలు తమ చరిత్రలో ముఖ్యమైన పేజీని రచించుకునే అవకాశం వచ్చిందని శెట్టిబలిజ సంక్షేమ సంఘం జాతీయ నాయకులు రాజేంద్ర ప్రసాద్ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రాజమండ్రి చూసుకుంటే కమ్మ సామాజిక వర్గాన్ని ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్ళేటువంటి పార్లమెంట్ సీట్ అది. అదేవిధంగా ఏలూరు తీసుకుంటే అక్కడ కూడా దొరల సీటు, అగ్రవర్ణాల సీటు. అదేవిధంగా ఈరోజు నరసాపురం పార్లమెంటు ఇక్కడ క్షత్రియులు కేటాయించేవారు ఎక్కువగా. ఎందుకంటే ఇది క్షత్రియ సామాజిక వర్గానికి దమ్మున్న సీటుగా, వారి యొక్క మానస పుత్రిగా ఉండేటువంటి ఈ సీట్ని ఈరోజు చాలా ధైర్య సాహ సాహసోపేతంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం అంటే ఇది ఒక చరిత్ర. ఇది శెట్టి బలిజలందరికీ కూడా ఇవాళ రాజకీయ చరిత్రలో గుర్తుండిపోయేటువంటి గొప్ప సువర్ణ అవకాశం. తాళ్ళెక్కేటువంటి మా కాళ్లను పార్లమెంటు మెట్లెక్కించేటువంటి సాహసాన్ని చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బీసీలకు నరసాపురం టికెట్ ఇవ్వటాన్ని క్షత్రియ సేవా సమితి సభ్యులు సుబ్బరాజు స్వాగతించారు. ఎప్పుడూ క్షత్రియుల ఆధిపత్యం ఉండే నియోజకవర్గం అయినా బీసీ మహిళకు తామండగా ఉంటామని సుబ్బరాజు చెప్పారు.
ఈ రోజున మన ఒక బీసీ మహిళను మన పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషం. మరి ఈ మహిళలందరూ కూడా మరి ఇంత సామాన్య మహిళకి పార్లమెంటు సీట్ ఇచ్చారు కాబట్టి అందరూ దృష్టిలో పెట్టుకుని పార్లమెంటు అభ్యర్థిని ప్లస్ ఎమ్మెల్యేలను గెలిపించుకుంటే రాబో కాలంలో కూడా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అన్నీ బాగా జరుగుతాయి. కాబట్టి ప్రజలందరూ ఈ దృష్టిలో పెట్టుకుని పార్టీకి అండగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఎలాంటి డబ్బులు హోదాలు లేని సాధారణ న్యాయవాది, బడుగు వర్గాలకు చెందిన మహిళ ఉమాబాలకు టికెట్ ఇవ్వటం ద్వారా జగన్మోహన్ రెడ్డి బీసీల పక్షపాతినని మరోసారి నిరూపించుకున్నారని మహిళలు అంటున్నారు. ఉమాబాలను గెలిపించి జగన్మోహన్ రెడ్డికి నరసాపురం విజయాన్ని కానుకగా ఇస్తామని మహిళలు అంటున్నారు.
ఈ మహిళలకి ప్రాధాన్యత అన్నది ఇదే ఫస్ట్ టైం ఇవ్వటం. అంటే స్వతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాలకి మహిళకి, ఒక బీసీ సామాన్య మహిళకి పార్లమెంటు సభ్యురాలిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే మన ఉమాబాల గారిని మేము మహిళలమందరము ఎన్నంటి ఉండి ఆమెని పార్లమెంటుకి ఒక ఎంపీగా ఉన్ని చేసుకుని మేము జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాము.
చంద్రబాబు హయాంలో బీసీలను ఓట్ల కోసమే వాడుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని అవమానించేవారని, బీసీలు న్యాయమూర్తిగా ఉండేందుకు పనికిరారని సిఫార్సు చేసిన దుర్మార్గ చరిత్ర చంద్రబాబుదని M B C corporation chairman Sendra Veeranna ధ్వజమెత్తారు. అదే జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలకు కలలో కూడా ఊహించని విధంగా పదవులు కట్టబెట్టి వారి గౌరవాన్ని పెంచారని వీరన్న అంటున్నారు.
నలభై నాలుగు మంది ఎమ్మెల్సీలు ఉంటే అందులో బీసీలకు పంతొమ్మిది మందికి ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది కదా. అంతేకాకుండా రాజ్యసభలో మీరు చూసినట్లయితే గతంలో ఒకరిద్దరు లేలే. ఇవాళ మత్స్యకార సామాజిక వర్గం నుంచి మోపిదేవి వెంకటరమణ గారు కానీ, ఇవాళ యాదవ్ సామాజిక వర్గాన్ని నుంచి బీద మస్తాన్ రావు గారు కానీ, శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ అనేక మంది. అంతేకాకుండా రూపాయి డబ్బు లేనటువంటి గొల్లబాబురావు గారిని కూడా ఇవాళ రాజ్యసభ పంపిస్తున్న పంపిస్తున్నటువంటి ఇవాళ బడుగు బలహీన వర్గాల నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గమనించాలి. దుకాణం మూసేసుకోవచ్చు, మీరు ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా, ఎన్ని పార్టీలతో పొత్తు పెట్టుకుని వచ్చినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ప్రతినిధి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ జరుగుతున్నటువంటి యుద్ధం ఒకటే, ఒక పక్కన బడుగు బలహీన వర్గాలు పక్కనుంటే భూస్వాములందరూ కూడా పక్కనుండి వారిని అడ్డుకోవాలని చూస్తా ఉన్నారు.
గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచి ఎంపీ అయిన రఘురామకృష్ణరాజు పీకల దాకా అవినీతిలో మునిగిపోయి బ్యాంకులకు శటకోపం పెట్టిన కేసుల్లో దొరికిపోయారు. ఆ కేసుల నుంచి రక్షణ కోసం ఆయన ఢిల్లీలోనే మకాం వేసి నరసాపురం నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు. గెలిచిన తర్వాత ఐదేళ్లుగా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో లేకుండా పోయారు. ఇంతటి అధ్వాన ఎంపీని నరసాపురం చరిత్రలోనే ఎన్నడూ చూడలేదంటున్నారు నియోజకవర్గ ప్రజలు. ఈసారి ఉమాబాలను గెలిపించుకొని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామంటున్నారు మహిళలు.